హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీకు ఈ దీపావళి 4 రోజులు కూడా స్నాక్స్ ఐటమ్స్ చూపిద్దామని చెప్పి కూరలు ఆపి మధ్య మధ్యలో కూర చూపించి నాకు వచ్చినట్టుగా నా స్టైల్లో మీకు చూపిద్దామని చక్కగా చిట్టప్పడాలు బాగా చూశారు అమ్మ, కార్పోస్ కూడా బాగా చూశారు, బూందీ దేవుతాను. ఇప్పుడు ప్రత్యేకంగా శనగపిండితో జంతికలే చూపిద్దామని మీకు. రండి. శనగపప్పు మట్టుకు ఆడించుకోండి అమ్మా, మిల్లులు అవకాశం ఉన్నవాళ్ళు, లేదంటే స్టోర్లో తెచ్చుకోండి. ఎందుకంటే మొక్కజొన్న పిండి కలుస్తుంది ఎక్కువ, అందుకని నేను ఆడిస్తున్నాను. మనం ఎంత శనగపిండి జంతికలు వేసినా ఒక్కొక్కప్పుడు వరిపిండి కలుపుకోవాలి, లేదనుకో నూనె లాగేస్తుంది. అమ్మా మనం శనగపిండి జంతికలు వండుకోవాలనుకున్నప్పుడు అంత అంత వేసుకోవాలి. కొందరు ఎనపోస వేసుకుంటున్నారు, కొందరు బటర్ వేసుకుంటున్నారు, కొందరు నూనె వేస్తారు. నేను ఏమి వేయకుండా మీకు చూపిస్తాను. నేను మీకు ఎలాగ కరపోస ఎలా చూపించాను అలా చూపిస్తాను మీకు. రండి, చక్కగా ఉన్నాయి. మాకు నచ్చితేనే కదా మీకు చూపిస్తాను బంగారం. అది ఇదిగోనమ్మా తవుడు పిండి, అలాగంటే తెల్లదార కిలో పిండి. నేను ఇందులో ఒక వాయ ఇదిగో వామ్మేసి చూపిస్తాను. ఏ మక్కల చన్నీళ్ళతో సాల్ట్ వేసుకుని సమానంగా ఐరానా పడకుండా చక్కగా అదిగో నూనె, కాగుడు నూనె ఎప్పటికప్పుడు చక్కగా వడకట్టుకుని ఓ దాంట్లో ఇడిగా పోసుకోవాలి పిండి వంటల నూనె. అదిగో నా నూనె అలాగే
అరకిలోకి
టీ కప్పుడు, టీ కప్పు అంటే అర్థమైపోద్ది వాళ్ళకి. అమ్మా ఈ టీ కప్పుడు కంపల్సరీ అది మర్చిపోకండి. మనం ఎంత శనగపిండి వేసుకుని, ఎందుకంటే నూనె లాగేస్తుంది, నూనె లాగుతూ ఇంతకు ఇబ్బంది కదా అమ్మా, అది మాట. ఇదిగో చక్కగా మనం కలుపుకుందాం. ఈ మైకా కవర్లో వేసుకుందాం, వేసేటప్పుడు చూపిస్తాను. అదిగో వైట్గా ఉందనుకోకుండా రంగు మారిపోద్ది వాటర్ పోసేటప్పుడు. అదిగో నేను ప్రత్యేకంగా ఆడించుకున్నాను రా మిల్లు దగ్గరికి వెళ్ళి నిన్న స్లోగా అలా నడుచుకుని వెళ్ళి చక్కగా మీకు చూపించాలి ఏదో స్నాక్స్. ఇదిగో చూసారు అంత చిగురు, అదిగో చన్నీళ్ళే. మీకు ఎవరు తోసినట్టు వాళ్ళు చూపిస్తారు, చన్నీళ్ళే. ఒకసారి ట్రై చేయండి అమ్మా, ట్రై చేస్తేనే కదా సాయం చెప్పింది అర్థమవుద్ది. ఇదిగో చిగురు, శనగపిండికి చిగురు ఎక్కువ వస్తుంది. అమ్మ ఇదిగో ఈ రోజు ఉండాలి శనగపిండి కదా. అది చిన్నవాయి కలుపుకోండి ఎప్పటికప్పుడే, ఒకేసారి కలుపుకోకూడదు, పిండి నానిపోయి నూనె లాగేస్తుంది. ఇక ఇలాగా మళ్ళీ గుడ్డ కప్పి పెడతాం, ఇవన్నీ చేస్తాం అవసరంలా, ఇలా సరిపోద్ది.
ఉప్పు సరిపోయింది చూద్దాం. శనగపిండి కదా ఎక్కువ లాగదు ఉప్పు, చూసుకుని వేసుకోండి. ఓకేనమ్మా? అమ్మ ఇదిగో ఈ లోతు పెట్టుకోండి. ఈ లోతు పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు. అమ్మ అలా ఉండలు చేసుకోండి. మీకు సింగిల్ జంతిక కావాలనుకుంటే పెద్ద వేసుకోండి అమ్మా, తప్పులేదు. అయితే పిల్లలకి స్నాక్స్ బాగుంటాయి ఇలాగా, అంతే. ఓకేనమ్మా, అలా వేసుకోండి. ఒక నూనె కాగుతుంది. న్యూస్ పేపర్ మీద వేసుకోవచ్చు, మైకా కవర్ మీద వేసుకోవచ్చు, మీకు ప్లేట్ల మీద కూడా వేసుకోవచ్చు, మీ ఉసులను బట్టి. అది న్యూస్ పేపరే వస్తుంది. ఇక ఈ పేపర్ మీద కూడా ట్రై చేద్దామని చెప్పి ఇది చక్కగా సులువు. ఇన్నాళ్ళలాగేంటి, ఇన్నాళ్ళు పెద్ద పెద్ద జంతికలు చుట్టేవారు కాలం నాడు. ఒకటే జంతిక మూకుడు అంతా చుట్టేసేవారు, దొంతర దొంతరల కింద పేరు చేసేవారు అన్నమాట. ఆడుకుంటా పట్టుకెళ్ళిపోతా ఒక్కో జంతిక కట్టుకెళ్ళిపోయేవాళ్ళు. ఒక్కో గొట్టం వచ్చి ఒక్క జంతికి, పెద్ద జంతికలు. అప్పట్లో అంతా మోట పనులు, ఇవన్నీ సోకులే ఉండి ఏటి. పైగా నైట్ వండేవారు వంటలో. సిమ్లో పెట్టుకోండి అమ్మా. సిమ్లో పెట్టుకుని వేసుకుని తర్వాత ఐలో పెట్టుకోండి అమ్మా. వాము కూడా పేలుతుంది. అది పేలుతుందా మమ్మీ అంటున్నావు. గారి పేలలేదా? గారి పేలింది. 30 సంవత్సరాల కాపురంలో ఎప్పుడు అలా వంట ఎరగను. గారి పేలిపోయి మొత్తం. అది మన టైం బాగోపోతే అలాగే ఉంటుంది. అది కూడా అంటే మనం సిమ్లో పెట్టి వేసుకున్నాం అనుకో, తర్వాత ఐలో పెట్టుకోవచ్చు. శనగపిండి జంతిక ఉడకాలి కొద్దిగా. వరిపిండి వేరు, శనగపిండి వేరు. వాయి తీసుకుందామమ్మా. తీసుకునేటప్పుడు కూడా సిమ్లో పెట్టుకోండి అమ్మా. వంట దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. పొగలు వచ్చేయకూడదు. వంటగదిలా చిన్నవి అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు కూడా చాలా బహు జాగ్రత్తగా ఉండాలి వంట విషయంలో. ఇదిగోరా అవుతే అవుతుంది, ఏమైపోతుంది, 10 నిమిషాలు ఆలస్యం అవుతుంది. నట్టమా? ఏమీ లేదు నట్టం.
ఇప్పుడు నాకు సిమ్లోనే ఉంది. ఇది శనగపిండి కదా, కొంచెం ఇబ్బంది. ఒక ఆయ వేసాను, ఒక ఆయ ఉడుకుతుంది, ఒక ఆయ పిండాను. అదిగో చక్కగా మనం ఎంత చిన్న వంట కదైనా వండుకునే విధానాన్ని బట్టి పొగలు వచ్చేయకూడదు, సింపుల్గా ఓపికగా చేసుకోవాలి. ఇదిగో మీ అందరి కొరకు డ్రింక్ చూపిస్తున్నాను బంగారం. పెద్ద పెద్దది ఇచ్చేస్తున్నారు, ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. ఇది ఒక కేసు పట్టుకొచ్చారు అంకులు. ఇవంటే నాకు చాలా ఇష్టం. ఈ గోల్స్ పట్టకాయలు అన్ని వాళ్ళు చిన్నప్పుడు. అప్పుడు థమ్స్అప్ కాదు, నిమ్మకాయ ఎక్కువ ఉండేది. అదిగో నాకు ఇష్టమని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, తాగుతున్నాను. ఓకేనా బంగారం? ఇదిగో మనకు జంతికలైనా సరే ఏదైనా పిండి వంట వండుకున్నది ఎలా తయారైంది అలా సైలెంట్ అయిపోద్ది నూనె. వంట రెడీ అయిపోయినట్టు. ఉడకనంచి ఎక్కడో తుక్కున బుడగలు వస్తూ ఉంటాయి అమ్మా. అది మాట లెక్క. అది మామ ఎప్పుడు జంతికలు మాపులు ఉండేది. అందరు పడుకున్నాక అల్లరి చేరు గోల కింద ఉండరని అప్పుడు పొయ్యిలు కదా, మాపులు ఉండేది. కర్ణాటకలో అయితే సంజయమాయ పప్పల చత్తుని తాత అరుసులు తిని గడ్డపర్రలతో పోటేసేవారు. అత్తాను మామ కలిసి వండేవారు అన్నమాట. మా అమ్మమ్మ పాకం అయ్యి పట్టింది. ఇది తక్కువేంటి, పుట్ట బెల్లం వండినట్టు వండేవారు పండక్కి. ఎక్కువ జనాభా ఎక్కువ కదా. దీపావళికి మట్టు కంపల్సరీ మా మాయ పోకుండలో జీళ్ళు చేసేవాడు. ఆయన పేరే పప్పల సత్యం. జీళ్ళు చేత్తంలో టాప్ మా మాయ. అదిగోరా నేను క్లాత్ వేసుకుంటానమ్మ అడుగుని. మాకు ఉంటాయి టిష్యూ పేపర్లు ఉంటాయి, అయినప్పటికీ ఇష్టం నాకు. ఆ క్లాత్ అలా వేసుకుంటే ఏదన్నా ఉంటే లాగేసుకుంటుందని చెప్పి. ఓకేనమ్మా, ఇప్పుడు మళ్ళీ వేస్తాను. నాకు ఈ చేయిపోటు ఒకటి వచ్చి ఇబ్బంది పడిపోతున్నాను మీద. అదిగో చూసారా, అర కేజీకి ఇంట్లో వేసుకుంటే ఎన్ని వచ్చినాయి. ఓపు పట్టి వేసుకుంటే చక్కగా ఇంట్లో ఏదైనా బాగానే ఉంటుంది. అది ఇది లాస్ట్ వాయి. 4 వాయిలు అయింది అంతే. మీకు ఉడికేటప్పటికా నువ్వురు తగ్గిపోద్ది అన్నమాట. ఆ పచ్చుకున్నంతసేపు నువ్వురు వస్తుంది మనకి, అదే అనుమానం.
ఓకేనమ్మా, ఇదిగో చక్కగా ఇలాగా చల్లారిన తర్వాత ప్లాస్టిక్ డబ్బా ఉండి ప్లాస్టిక్, లేదా స్టీల్ డబ్బాలో ఉండి పెట్టుకోండి. ఇలా చక్కగా పిల్లలకి దీపావళి పండగ చక్కగా జరుపుకోండి అందంగా. ఏమ్మా, కారబూంది, కారపూస చూపించేసాను కాబట్టి కారబూంది చూపిస్తాను. ఓకేనమ్మా, మరి నచ్చితే ఇలా చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. చక్కగా చేసుకోండి, చూడండి. నా ఛానల్లో చక్కగా చూసి మంచి రిప్లై ఇస్తున్నారు, చాలా సంతోషం. ఓకే బంగారం, మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.